Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్గా మా గృహప్రవేశం వీడియో అనమాట. చాలా బాగా సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది. హడావిడి లేకుండా టయానికి అనుకున్న టయానికి ఇంట్లో అడుగు పెట్టేసామండి. మేము ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ముందే అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాము. పంతులు గారు కూడా వచ్చారు, ముందే వచ్చారు. ఇంకా ఆవు కూడా మనం ముందు ఆవును తీసుకొని వెళ్ళాలి కదా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు. కింద సెల్లార్లో ఆవును బాగా పూజించేసి పసుపు కుంకుమతో అంతా పూజించేసి ఆవుకి ఒక పూలమాల వేసి కింద కొబ్బరికాయ గుమ్మడికాయతో దిష్టి తీసేసి ఇంకా పైకి వెళ్ళామన్నమాట. మామూలుగా అయితే స్టెప్స్ ఎక్కవు ఆవులు, ఇది మాది ఫస్ట్ ఫ్లోరే కాబట్టి ఆవును కూడా తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళాలి మంచిది కదా అని ఆవును కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ముందు ఆవు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇంట్లోకి అడుగు పెట్టేసాము. సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది పూజ కూడా. నేను అక్కడక్కడ వీడియోస్ తీయలేదు, అందుకని ఫొటోస్ యాడ్ చేశాను. ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ కొట్టాము, మూల మూల కొబ్బరికాయ కొట్టేసి నిమ్మకాయలు అవి కట్ చేసి పెట్టేసి మనం దేవుడి పటాలతో మొత్తము ఇల్లు ఇల్లంతా తిరగాలి. తిరిగిన తర్వాత గోపూజ అనమాట. ఇక్కడ ఏంటంటే ఆవుకి ఒడి ఒడిబియ్యం కట్టాము. ఒడిబియ్యం కట్టేసేసి గోపూజ గోపూజ చేశారు. చాలా బాగా చేశారు పంతులు గారు. అందుకని నేను అక్కడ ఎక్కడ కట్ చేయకుండా స్కిప్ చేయకుండా అలాగే పెట్టేశానండి వాయిస్తో. చాలా బాగా చేశారనమాట, అంత బాగా చేశారు.
భోదే పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ్రజం యజమానస్యాస్య మమ మమ కుటుంబానాం నూతన గృహప్రవేశ అనంతరేణ మమ గృహే మమ గృహ స్థిర నివాస సిద్ధ్యర్థం మమ గృహేణ సకల దోష పరిహరణార్థం గోపూజ కరిష్యే.
అడ్డం కదా, ఊరికే మీరు నిలబడ్డాను కదా. కుటుంబానాం నూతన గృహప్రవేశ అనంతరేణ ఐశ్వర్య మమ గృహ స్థిరనివాస సిద్ధ్యర్థం మమ గృహేణ సకల దోష పరిహరణార్థం గోపూజ కరిష్యే.
వెనక పట్టుకోండి. గోదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. శ్రేధాతశ్రిహ నిరిహాయస్త్రం భయోచరిస్త్రభ్యో దదాతి శ్రియం భసారమృతత్వమాయం భవంతి శ్రియమావాహయ. తృతీయమావాహం పవిత్రం ప్రబోధాయనమావాహయ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీమావాహయామి. ఓం బ్రహ్మానమావాహయామి, విష్ణుమావాహం, రుద్రమావాహయ, సకల దేవతమావాహయామి. సకల దేవతా స్వరూపిణి శ్రీ గోదేవతాభ్యో నమః. పుష్పేన ఆసనం పరికల్పయామి. మాకు కొన్ని గ్లాస్ నీళ్ళు తీసుకోండి. గ్లాస్ తుమ్ముతో లేదు. గోదేవతాభ్యో నమః. పాద్యోపాద్యం సమర్పయామి, ఆర్ఘ్యం సమర్పయామి, ఆచనం సమర్పయామి. గోదేవతాభ్యో నమః.
ఆ పాదాలు ఇక్కడ పోయినాము కింద ముందు పక్క. గోదేవతాభ్యో నమః.
ఎంత నిదానంగా కాదు.
ముందు పక్క. పాద్యం సమర్పయామి, ఆర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. మంత్రస్నానం అపోష్టమయో భవస్తానముచ్చే దదాతనః మహేరణాయ చక్షుషే యోపసల మూట తాకండి. వస్త్రం దదామి. పుష్పమాల్యం పూలదండ తాకండి. పుష్పమాల్యాం దదామి.
చూడండి.
పుష్పై పూజ. ఓం క్షోనే నమః, ఓం మక్కే నమః, ఓం అతలాయ నమః, ఓం వితలాయ నమః, ఓం సుతలాయ నమః. ఓం అరటిపళ్ళు పెట్టున్నాను. ఓం ఫలోపహారం నివేదయామి.
కొద్ది ముందు తీసుకెళ్ళి
తోటకూర పెట్టండి. మాకు పల్లెం
మామూలు పోయి ఎనికి దూడ ఎనికి అని ఇవ్వాల పెద్ద ఆయన.
జాగ్రత్త, ఈ కాళ్ళు వెనక్కి రానిస్తే.
నమః. ఓం కర్పూరనీరాజనం వాయస్రం భయోజవ్రతో భవంతి యజమానస్య నూతన గృహ ప్రవేశ సమయేన గోపూజా పుణ్య గోపూజా పుణ్యఫల సంప్రాప్తిరస్తు. మూడు ప్రదక్షిణలు చేయండి. ఓం నమస్తే గార్హపత్యాయ నమస్తే
ఇట్టండి, ఇట్ట ఇట్ట.
గోపూజ అయిపోయిన తర్వాత గణపతి పూజ అనమాట.
వినాశకరం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిబుద్ధ్యానగమ్యో అయం ముహూర్త శుభముహూర్తో. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. స్వీకర. సమర్పయామి. ఆపోహం పాప
పాలు పొంగిచ్చేది, సత్యనారాయణ స్వామి వ్రతము, హోమము అవన్నీ నెక్స్ట్ బ్లాగ్ పెడతానండి. లెంత్ ఎక్కువైపోద్ది అని నెక్స్ట్ బ్లాగ్ పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.